Hi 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 friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Taniya Creative Works. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఈరోజు సలార్ మూవీ ట్రైలర్ అనమాట, మూవీ కాదు, సలార్ టీజర్ అనేది రిలీజ్ అయింది, ట్రైలర్ అనేది రిలీజ్ అయింది. సో నాకు కలిగిన ఫీలింగ్ గురించి అండ్ దాని గురించి సంబంధించిన ట్రైలర్ రివ్యూ గురించి నేను క్లియర్ కట్గా మీకు చెప్పాలని నేనైతే ఈ వీడియోలోకి రావడం అయితే జరిగింది. సో ఓపెన్గా చెప్పాలంటే ట్రైలర్ అనేది నాకు ఎంగేజింగ్గా ఏం అనిపించలేదు అనమాట. ఎందుకు అనిపించలేదురా అంటే ఫస్ట్ KGF 1 KGF 2 చూసాము అండ్ సేమ్ ఆ ప్యాటర్నే ఉంది. కాస్త నాకు ఒక ఇంటెన్షన్ని, ఒక ఎంథూజియాక్షన్, ఈగర్నెస్, ఈ సినిమా ఎలా అయినా చూడాలరా బాబు అనే యాంగ్జైటీని నాకైతే కలిగించలేదు. ఇది 100కి 100% వాస్తవం అనమాట. KGF 1 KGF 2 trailers చూసిన తర్వాత నాకు ఇదంతా మజాగా అనిపించలేదు. సో స్టోరీ KGFకి దీనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి ప్రశాంత్ నీల్ చెప్పడం కానీ మేకింగ్ ఆ టైప్ ఆఫ్ మేకింగే ఉంది కదా అని చెప్పి నాకు కొంచెం అనిపించింది అనమాట. ఆ కైండ్ ఆఫ్ మేకింగే ఉంది కదా అని నాకైతే అనిపించింది. సో స్టోరీ పరంగా వేరేగా ఉన్న, స్టోరీ వేరేగా ఉన్నా కానీ సలార్ మూవీ ట్రైలర్ అనేది నాకు పెద్దగా ఎక్కలేదు అని చెప్పి దీంట్లో 100కి రిమైనింగ్ నాకనే కాదు చాలా మందికి ఇది పెద్ద ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయలేదు, పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేయలేదు అని చెప్పి నేనైతే బలంగా అయితే నేనైతే చెప్పగలను. ఎందుకంటే KGF 1, KGF 2 and Upendra ఒక సినిమా రీసెంట్గా తీసిన సినిమా కూడా సేమ్ ఆ కైండ్ ఆఫ్ ట్రైలరే ఉంటుంది అనమాట. నాకు పెద్ద ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయలేకపోయింది. సో ప్రభాస్ అన్న ప్రతి సినిమాని 2 years 3 years అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా కేర్ తీసుకుని సినిమాకి సినిమాపై తన ప్రాణం అయితే పెట్టడం జరిగింది. బాహుబలి తర్వాత సరైన హిట్ అనేది లేకపోవడం అయితే జరిగింది. సో ఈ మూవీ కూడా నాకు పెద్ద రాడ్ దింపేలా ఉంది. ప్రభాస్ అన్న కెరియర్ చాలా దారుణంగా డౌన్ఫాల్ అవుతుంది అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఈ సినిమా కనుక పెద్ద రాడ్ అయితే కనుక నేనైతే చాలా అంటే చాలా బాధపడిపోతాను. ఎందుకంటే అన్నకి ఎటువంటి డ్రాబ్యాక్స్ అనేది రాకూడదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మళ్ళీ ప్రభాస్ అన్న ఒక రాజు స్పిరిట్ అనే దాంట్లో కంబ్యాక్ వస్తా, సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ అనే కథ చెప్పడం, దాన్ని ప్రభాస్ ఓకే చేయడం అంటే సందీప్ రెడ్డి వంగ దీనికి కరెక్ట్ న్యాయం చేయగలడు అని చెప్పి నేనైతే, ఎందుకంటే యానిమల్ మూవీతో నాకు అర్థమైపోయింది, ఇటువంటి డైరెక్టర్ ప్రభాస్ అన్నకి తగిలితే కనుక సినిమా అనేది ఓ రేంజ్లో ఉంటుందని నాకు క్లియర్ కట్గా అర్థమైంది. నెక్స్ట్ కల్కి అనమాట, నాగశ్విన్ తీసుకున్న కల్కి సినిమా కూడా మేబీ ఈ సినిమా సలార్ థింగ్తో పోల్చుకుంటే కనుక కల్కి అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి నాకైతే బలమైన నమ్మకం అనమాట. కల్కి తీసుకొచ్చిన ఏమంటారు, కల్కి తీసుకొచ్చిన ఇంపాక్ట్ అనేది నాకు సలార్ అనేది తేలేకపోయింది. That's all it friends. ఈ ట్రైలర్ గురించి ఇంతకు మించి మనం, నేను ట్రైలర్లోనే డీటెయిల్స్ మాట్లాడట్లేదు, ట్రైలర్ నాకు కలిగించిన ఇంపాక్ట్ గురించి అయితే నేను మాట్లాడడం వచ్చాను. డీటెయిల్స్ అనేది ఇంకో ఏమంటారు, థియేటికల్ ట్రైలర్ అయితే రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు దీని కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ అనేది నేను క్లియర్ కట్గా మీతో అయితే నేనైతే షేర్ చేసుకుంటాను. That's all friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you so much. నేను ఎప్పుడు మీకు రుణపడే ఉంటాను. Thank you, thank you so much. జై హింద్.